నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, వృద్ధుల సలహాలు ఆణిముత్యాలని, వృద్ధులకు సరైన గౌరవ మర్యాదలు ఇవ్వాలని senior civil judge KV Ramakrishnaiah అన్నారు. ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా machilipatnam ప్రభుత్వ వృద్ధాశ్రమంలో మంగళవారం వెలుగు ఫౌండేషన్ నిర్వాహకుడు ఎన్ బాబు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో senior civil judge KV Ramakrishnaiah, Beracah ministries అధినేత BS Kiran Paul, RTC depot manager Peddirajulu, న్యాయవాదులు అజ్మతున్నీసా, ముసలయ్య, ప్రశాంతి, వేణుకుమార్, రమాదేవి తదితరులు మాట్లాడారు. వృద్ధులకు దుస్తులు, పండ్లు అందజేశారు. సాయన వీరభద్రయ్య, వీరరాఘవమ్మ ట్రస్టు ఆధ్వర్యంలో మంగళవారం ఆర్కే కళాశాలలో ఇద్దరు పేద విద్యార్థులకు ఒక్కొక్కరికి 5,000 చొప్పున 10,000 రూపాయల ప్రోత్సాహక బహుమతులను సంస్థ అధ్యక్షుడు రిటైర్డు ఏఎస్పీ సాయన సుశీల్రావు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal D Sivaramakrishna, vice principal K Narasimharao, chemistry HOD Yesupadam, physics విభాగాధిపతి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ప్రయాణికులు ఆశించిన విధంగా సౌకర్యాలు కల్పిస్తూ ఆర్టీసీని అభివృద్ధి చేస్తామని ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు అన్నారు. మంగళవారం కొనకళ్ల నారాయణరావు కార్యాలయం వద్ద గుడివాడ, మోపిదేవి, అవనిగడ్డ, కూచిపూడి, పామర్రు, గన్నవరం తదితర ప్రాంతాల నుంచి వందలాది తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు గజమాలలు, పుష్పగుచ్చాలు, శాలువాలతో కొనకళ్ల నారాయణరావుతో పాటు ఆయన సోదరుడు కొనకళ్ల బుల్లయ్యను సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ సుబ్రహ్మణ్యేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కొనకళ్ల నారాయణరావు machilipatnamలో పింఛన్ల పంపిణీపై, ఆర్టీసీ డిపోలో జరుగుతున్న కార్యక్రమాలపై అధికారులతో చర్చించారు. machilipatnamను సుందర machilipatnamగా తీర్చిదిద్దుదామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మంగళవారం రోడ్లు భవనాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, రహదారుల మంత్రిత్వ శాఖ చీఫ్ ఇంజనీర్ రాకేష్ కుమార్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ గోపు సత్యనారాయణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, రూరల్ మండల tdp అధ్యక్షుడు కుంచే నాని, జనసేన నగర అధ్యక్షుడు గడ్డం రాజు, జనసేన నాయకులు మాదివాడ రాము, కొట్టె వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. వీధులు ఊడ్చారు, మొక్కలు నాటారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చంద్రబాబు 2014లో సీఎంగా ఉన్న సమయంలోనే స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారన్నారు. ఆ కార్యక్రమాన్ని ప్రధాని మోడీ కొనసాగించడం ముదావహమన్నారు.
ఈ సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి ప్రశంసాపత్రాలు అందజేశారు. machilipatnam డంపింగ్ యార్డు నుంచి వచ్చే చెత్త నుంచి కంపోస్టు ఎరువులు తయారు చేయవచ్చని, ఈ చెత్తను వేరే ప్రాంతాలకు తరలించి ఆదాయపు వనరులు సమకూర్చుకోవచ్చని రాష్ట్ర మున్సిపల్, పురపాలక శాఖ మంత్రి నారాయణ అన్నారు. మంగళవారం సాయంత్రం డంపింగ్ యార్డును మంత్రి నారాయణ పరిశీలించారు. డంపింగ్ యార్డు వివరాలను మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, కమిషనర్ బాపిరాజు వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణాభివృద్ధి శాఖ డైరెక్టర్ హరినారాయణ, మెప్మా ఎండి తేజభరత్, కార్పొరేటర్లు చిత్తజల్లు నాగరాము, దింటకుర్తి సుధాకర్, మాజీ కౌన్సిలర్ పల్లపాటి సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని కన్యకా పరమేశ్వరీ దేవి ఆలయం దసరా ఉత్సవాలకు ముస్తాబవుతోంది. ఈ ఆలయంలో దసరా ఉత్సవాలు ఈ నెల 3వ తేదీన ప్రారంభమై 13వ తేదీతో ముగుస్తాయి. అమ్మవారు రోజుకో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. తొలి రోజైన గురువారం అమ్మవారు కన్యకా పరమేశ్వరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఉత్సవాల నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్నా పర్యవేక్షణలో చురుగ్గా సాగుతున్నాయి. అన్ని దానాల్లో కెల్ల రక్తదానం గొప్పదని, రక్తదానం చేసి కొందరి ప్రాణాలు కాపాడవచ్చని Union Bank regional head K Venkatrao అన్నారు. జాతీయ రక్తదాన దినోత్సవం సందర్భంగా మంగళవారం ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో యూనియన్ బ్యాంకు రీజనల్ కార్యాలయంలో జరిగిన రక్తదాన శిబిరాన్ని వెంకట్రావు ప్రారంభించి ప్రసంగించారు. రక్తదానం చేసిన వారికి ఏమి నష్టం ఉండదని, కొందరు రక్తదానం చేస్తే ఏదో అయిపోతుందనే అపోహ పడుతున్నారని, ఆ అపోహ నిజం కాదన్నారు. ఈ కార్యక్రమంలో deputy regional head Ramalingareddy, Tataji, bank vigilance chief manager Venkataraju తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛతాహి కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు బుధవారం ఉదయం machilipatnam వస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. మంగళవారం కొల్లు రవీంద్ర ఏజే కళాశాల పక్కన ఉన్న డంపింగ్ యార్డును, ఎస్టీ కాలనీలో పేరుకుపోయిన చెత్తను, రైతు బజారు పక్కన ఉన్న చెత్తను, కేంద్రీయ విద్యాలయం, సుందరయ్యనగర్, లేడీస్ క్లబ్, మూడు స్తంభాల సెంటర్, ముస్తాఖాన్పేటలలో పర్యటించి ఆ ప్రాంతాల్లోని చెత్తను పరిశీలించారు. కొల్లు రవీంద్రతో పాటు కలెక్టర్ బాలాజీ, జేసీ గీతాంజలి శర్మ, జిల్లా ఎస్పీ గంగాధరరావు, డిఆర్ఓ చంద్రశేఖరరావు, అదనపు ARSP Bividi Prasad, DSP Subani, commissioner Bapiraju, వ్యర్థ పదార్థాల నిపుణుడు సింగ్, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, tdp నాయకులు ఎన్డి ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు, గండికోట అంజిబాబు, ఏజే కళాశాల ప్రిన్సిపాల్ కుటుంబరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ ఆంధ్రజాతీయ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్ద సీఎం నారా చంద్రబాబు నాయుడు దిగుతారని, అనంతరం టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే స్వచ్ఛతాహి సదస్సులో మాట్లాడతారన్నారు. ఈ సందర్భంగా machilipatnam అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు నివేదికను సమర్పించడం జరుగుతుందన్నారు. స్వచ్ఛతాహి సేవ కార్యక్రమంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు బుధవారం టీటీడీ కళ్యాణ మండపం వద్ద జరిగే కార్యక్రమంలో పాల్గొనేందుకు వస్తున్న దృష్ట్యా ఏర్పాట్లను సీనియర్ tdp నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, tdp కార్పొరేటర్ చిత్తజల్లు నాగరాము తదితరులు పరిశీలించారు. machilipatnamలో మంగళవారం రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పర్యటనలో ఆసక్తికరమైన విషయాలు చోటు చేసుకున్నాయి. 28వ డివిజన్ అమృతపురంలో పింఛన్లు పంపిణీ చేశారు. మంచం మీద నుంచి కదలలేని వృద్ధురాలికి వైసీపీ ప్రభుత్వం పింఛను మంజూరు చేయకపోవడం దురదృష్టకరమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పింఛను పంపిణీ చేసిన కార్యక్రమంలో కలెక్టర్ బాలాజీ, ఎస్పీ గంగాధరరావు, tdp నాయకులు గొర్రెపాటి గోపీచంద్, మోటమర్రి బాబాప్రసాద్, ఎన్డీ ఇలియాస్ పాషా, పిప్పళ్ల కాంతారావు ఉన్నారు. 28వ డివిజన్లో ఒక వరండాలో కట్టెల పొయ్యిపై దోశలు వేసుకుని జీవనం సాగిస్తున్న మహిళ వద్దకు వెళ్లారు. అక్కడ కొల్లు రవీంద్ర టిఫిన్ చేస్తూ పూసలు అమ్ముకునే సంచార జాతుల వారితో మాట్లాడారు. కాగా పూసలు అమ్ముకునే మహిళలు ముగ్గురికి 1000 రూపాయల చొప్పున 3000 రూపాయల ఆర్థిక సాయం అందచేశారు. పేదల పట్ల ఆయనకున్న అభిమానాన్ని కొల్లు రవీంద్ర మరోసారి చూపించారు. కాగా సుకర్లాబాద్లో వృద్ధులకు, దివ్యాంగులకు ఆర్టీసీ చైర్మన్, మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణరావు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు కోస్తా మురళి తదితరులు పాల్గొన్నారు. బందరు మండలం కానూరు గ్రామంలో వృద్ధులకు, దివ్యాంగులకు గోపు సత్యనారాయణ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వంకా కాశీ, సిహెచ్ అయ్యప్ప, పీతరాము, దివి మహేష్, గోపు వెంకటరమణ, బొమ్మిడి ఏడుకొండలు, బోలిశెట్టి నాని, మోపిదేవి కృష్ణ, గమిడి ఇమానుయేలు తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.